Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమా. ఈరోజు టీజీటీ పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. zonal wise గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అలాగే ప్రతి డిపార్ట్మెంట్ బట్టి మనకి ఏ విధంగా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి, టోటల్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది చూద్దాం. ఇప్పుడు మనం టీజీటీ పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. ఇక్కడ మనకి టేబుల్ అబ్జర్వ్ చేస్తే zone wise vacancy positions in APRS, APMS, APSW, BC welfare, tribal, గురుకులం అనేసి ఇచ్చారు. అంటే ఇవన్నీ కూడా వివిధ మేనేజ్మెంట్లకు సంబంధించిన పోస్టుల వివరాలు అనేసి చెప్తున్నాం. అంటే జోన్ వైజ్ గా అన్ని డిపార్ట్మెంట్లో కలిపి ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయి అనేది ఇక్కడ మనం చూడాల్సి ఉంటుంది. మనం చెప్పేది టీజీటీ. టీజీటీ అంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ అనేసి చెప్తున్నాం. కాబట్టి టీజీటీ యొక్క డీటెయిల్స్ అనేవి చూద్దాం. సీరియల్ నెంబర్ 3లో చూస్తే టీజీటీ అని కనబడుతుంది. స్టేట్ వైజ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే 120 ఉన్నాయి. జోన్ 1లో వేకెన్సీస్ ఎన్ని కనిపిస్తున్నాయి అంటే 299 కనిపిస్తున్నాయి. జోన్ 2లో మనకి 272 పోస్టులు అనేవి వేకెన్సీ కనబడుతుంది. జోన్ 3లో 470 పోస్టులు అనేవి వేకెన్సీ కనబడుతుంది. జోన్ 4లో 557 పోస్టులు అనేవి వేకెన్సీ కనబడుతుంది. ఈ విధంగా స్టేట్ వైజ్ గాను అలాగే zone 1, zone 2, zone 3, zone 4 wise గాను మనకి మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి టీజీటీకి సంబంధించి అంటే 1718 పోస్టులు అనేవి టీజీటీకి సంబంధించి వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఈ 1718 వేకెన్సీస్ అనేవి అన్ని డిపార్ట్మెంట్స్ కి కలిపి ఉన్నట్లు పైన మనకి డీటెయిల్ గా చెప్పారు. ఒకటి ఏపీఆర్ఎస్ అనేసి అంటున్నారు. ఏపీఆర్ఎస్ అంటే ఏంటి అంటే ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ ఏపీఎంఎస్ అని ఉంది, అంటే ఏపీ మోడల్ స్కూల్ అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ ఏపీఎస్డబ్ల్యూ అంటే ఏపీ సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ బీసీ వెల్ఫేర్, అలాగే ట్రైబల్, నెక్స్ట్ గురుకులం, ఇవన్నీ కూడా ఉన్నాయనేసి చెప్తున్నాం. ఈ డిపార్ట్మెంట్ అన్నిటికీ కలిపి టీజీటీకి సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయనేసి ఆ డీటెయిల్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధంగా టీజీటీ యొక్క మొత్తం పోస్టులు ఎన్ని అంటే 1718 పోస్టులు అనేవి ఉన్నాయి. అది స్టేట్ వైజ్ గా అలాగే zonal wise గా. zonal wise గా చూసుకుంటే జోన్ 1లో మనకి ఏ డిస్టిక్ లో వస్తాయి అనేసి చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అనేది వస్తుంది. అంటే ఈ మూడు కూడా జోన్ 1లోకి వస్తాయి. నెక్స్ట్ జోన్ 2లో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా డిస్టిక్లు అనేవి వస్తాయి. నెక్స్ట్ జోన్ 3లో గుంటూరు, ప్రకాశం, నెల్లూరు డిస్టిక్లు అనేవి వస్తాయి. నెక్స్ట్ జోన్ 4లో చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు ఈ 4 జిల్లాలు అనేవి వస్తాయి. ఈ విధంగా టీజీటీ పోస్టులు అనేవి zonal wise గాను అలాగే స్టేట్ వైజ్ గా కూడా మనకి పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. ఈ విధంగా కేటాయించడం జరుగుతుంది. స్టేట్ వైజ్ గా అలాగే zonal wise గా ఉన్న వేకెన్సీస్ అనేవి చూద్దాం. ఇప్పుడు ఒక్కొక్క మేనేజ్మెంట్ కి ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయి zonal wise గా అనేది డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేస్తే the state wise, zone wise vacancy positions is given below అనేసి ఇచ్చారు.
అంటే మనకి స్టేట్ వైజ్ గా, zonal wise గా ఉన్న వేకెన్సీ వివరాలు ఈ విధంగా ఉన్నాయనేసి చెప్పొచ్చు. ఇప్పుడు మనం ఏంటంటే మేనేజ్మెంట్ వైజ్ గా ఒక్కొక్క మేనేజ్మెంట్ లో ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయి అనేది చూద్దాం. ఫస్ట్ ఇక్కడ AP model schools, AP model schools సంబంధించి టీజీటీ పోస్టులు అనేవి ఎన్ని ఉన్నాయి, ఒక్కొక్క జోన్ కి ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయి అనేది చూద్దాం. సీరియల్ నెంబర్ 1 లో జోన్ 1 అనేది కనిపిస్తుంది. జోన్ 1 దగ్గర టీజీటీ పోస్టులు అనేవి 41 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. అంటే జోన్ 1 లో వచ్చే డిస్టిక్స్ ఏంటి అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. ఈ మూడు డిస్టిక్ కలిపి ఏపీ మోడల్ స్కూల్స్ లో 41 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ జోన్ 2, జోన్ 2 లో మూడు పోస్టులు అనేవి ఉన్నాయి. జోన్ 2 కేడర్ లోకి ఏమేమి వస్తాయి అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా డిస్టిక్లు. నెక్స్ట్ జోన్ 3, జోన్ 3లో మనకి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు డిస్టిక్లు అనేవి వస్తాయి. ఈ మూడు డిస్టిక్లకి కలిపి అనేవి వేకెన్సీ అనేది ఉంది టీజీటీకి సంబంధించి. నెక్స్ట్ జోన్ 4, జోన్ 4 లో మనకు ఉన్న డిస్టిక్లు ఏంటంటే చిత్తూరు, కడప, అనంతపూర్, కర్నూలు. ఈ నాలుగు డిస్టిక్లకి కలిపి 151 పోస్టులు అనేవి ఉన్నాయి. ఈ విధంగా ఓవరాల్ గా ఏపీ మోడల్ స్కూల్స్ కి సంబంధించి టోటల్ గా ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 248, 248 పోస్టులు అనేవి ఒక ఏపీ మోడల్ స్కూల్స్ కి సంబంధించి టీజీటీ పోస్టులు అన్ని జోన్స్ కి కలిపి ఉన్నాయి. ఇప్పుడు మనం ఏపీ మోడల్ స్కూల్స్ లో ఉన్న 248 పోస్టులు సబ్జెక్ట్ వైజ్ గా వేకెన్సీస్ అనేవి ఏ విధంగా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఈ టేబుల్ అనేది మనం ఒకసారి చూస్తే ఫస్ట్ జోన్, తర్వాత తెలుగు subject, English, Hindi, mathematics, science, social total అనేది కనిపిస్తుంది. జోన్ 1 లో మనం చూస్తే తెలుగు సబ్జెక్ట్ సంబంధించి 15 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ జోన్ 2 లో తెలుగు సబ్జెక్ట్ సంబంధించి పోస్టులు ఏమి లేవు. నెక్స్ట్ జోన్ 3లో తెలుగు సబ్జెక్ట్ సంబంధించి 11 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ జోన్ 4 లో 31 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. ఈ విధంగా నాలుగు జోన్లకి కలిపి తెలుగు సబ్జెక్ట్ మొత్తం ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే 59 పోస్టులు అనేవి వేకెన్సీ అనేది ఉంది. నెక్స్ట్ ఇంగ్లీష్, ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి చూద్దాం. జోన్ 1లో 8 పోస్టులు ఉన్నాయి. జోన్ 2లో పోస్టులు ఏమి లేవు. జోన్ 3లో 9 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. జోన్ 4లో 30 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఇంగ్లీష్ సబ్జెక్ట్ కి సంబంధించి మొత్తం ఎన్ని ఉన్నాయంటే 47 వేకెన్సీస్ అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ హిందీ, హిందీ సబ్జెక్ట్ సంబంధించి జోన్ 1లో పోస్టులు ఏమి లేవు. జోన్ 2లో పోస్టులు ఏమి లేవు. జోన్ 3లో కూడా పోస్టులు ఏమి లేవు. జోన్ 4లో రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. అంటే ఓవరాల్ గా మోడల్ స్కూల్స్ లో రెండు పోస్టులు మాత్రమే హిందీ సబ్జెక్ట్ సంబంధించి వేకెన్సీస్ అనేవి కనబడుతున్నాయి. నెక్స్ట్ మ్యాథమెటిక్స్, మ్యాథమెటిక్స్ సంబంధించి జోన్ 1లో ఆరు పోస్టులు అనేవి ఉన్నాయి. జోన్ 2లో పోస్టులు ఏమి లేవు. జోన్ 3లో నాలుగు పోస్టులు అనేవి ఉన్నాయి. జోన్ 4లో 20 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా మ్యాథమెటిక్స్ అనేవి 33 పోస్టులు అనేవి ఏపీ మోడల్ స్కూల్స్ సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ సైన్స్, సైన్స్ సంబంధించి జోన్ 1లో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. జోన్ 2లో ఒక పోస్ట్ ఉంది. జోన్ 3లో తొమ్మిది పోస్టులు ఉన్నాయి. జోన్ 4లో 36 పోస్టులు ఉన్నాయి. మోడల్ స్కూల్స్ సంబంధించి మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి సైన్స్ రిలేటెడ్ అంటే 54 పోస్టులు అనేవి ఉన్నాయి.
నెక్స్ట్ సోషల్ సబ్జెక్ట్ సంబంధించి జోన్ 1 లో 4 పోస్టులు, జోన్ 2 లో 2 పోస్టులు, జోన్ 3లో 18 పోస్టులు, జోన్ 4 లో 32 పోస్టులు. ఈ విధంగా సోషల్ సంబంధించి అంటే ఓవరాల్ గా మోడల్ స్కూల్స్ సంబంధించి మొత్తం సోషల్ సబ్జెక్ట్ సంబంధించి 56 పోస్టులు అనేవి వేకెన్సీ కనబడుతుంది. ఇలా మనం ఏంటంటే సబ్జెక్ట్ వైజ్ గా ఎన్ని పోస్టులు ఉన్నాయి మోడల్ స్కూల్స్ సంబంధించి అనేసి చూసాం. ఏపీ మోడల్ స్కూల్స్ సంబంధించి జోన్ 1 లో ఈ విధంగా జోన్ 1లో అన్ని సబ్జెక్టులు రిలేటెడ్ గా 41 పోస్టులు అనేవి వేకెన్సీ ఉన్నాయి. నెక్స్ట్ జోన్ 2లో Telugu, English, Hindi, mathematics, science, social related గా మొత్తం ఎన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయంటే 3 పోస్టులు మాత్రమే వేకెన్సీ అనేది ఉంది. ఇది ఓన్లీ ఏపీ మోడల్ స్కూల్స్ సంబంధించి.
నెక్స్ట్ ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్కి సంబంధించి వేకెన్సీ ఎంత ఉంది అనేది చూస్తే టీజీటీకి సంబంధించి 120 పోస్టులు అనేవి వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ రెసిడెన్షియల్ స్కూల్స్కి సంబంధించి సబ్జెక్ట్ వైజ్ వేకెన్సీస్ అనేవి చూస్తే తెలుగు సబ్జెక్ట్లో 37 పోస్టులు అనేవి వేకెన్సీ ఉన్నాయి. హిందీ సబ్జెక్ట్ అనేది 8 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఇంగ్లీష్ అనేది 28 పోస్టులు వేకెన్సీ ఉంది. సాంస్క్రిట్లో 26 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. మ్యాథ్స్లో 9 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. సైన్స్లో 8 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. సోషల్లో 4 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఈ విధంగా అన్ని సబ్జెక్టులు కలిపి మొత్తం 120 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది రెసిడెన్షియల్ స్కూల్స్కి సంబంధించి. నెక్స్ట్ మనకి చూస్తే MJPA BC welfare residential schools అని ఇచ్చారు. దీనిలో ఉన్న టీజీటీ పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. జోన్ 1లో 24 పోస్టులు అనే వేకెన్సీ ఉంది. జోన్ 2లో 6 పోస్టులు వేకెన్సీ ఉంది. జోన్ 3లో 12 పోస్టులు వేకెన్సీ ఉంది. జోన్ 4లో 24 పోస్టులు అనేవి వేకెన్సీ కనిపిస్తుంది. ఈ విధంగా పోస్టుల వేకెన్సీ అనేది 66 పోస్టుల వేకెన్సీ అనేది ఉంది ఎంజేపిఏ బీసీ వెల్ఫేర్ రిలేటెడ్గా. దీనికి సంబంధించి సబ్జెక్ట్ వైజ్ వేకెన్సీస్ అనేవి చూద్దాం. అలాగే ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఏంటంటే జనరల్ కేటగిరీ ఎన్ని ఉన్నాయి, అలాగే ఉమెన్ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ మనకి టేబుల్ అబ్జర్వ్ చేస్తే జోన్ తర్వాత మనకి ఏంటంటే జనరల్ లేకపోతే ఉమెన్ సంబంధించి అని ఇచ్చారు. Next Telugu subject, English, mathematics, science, social, total అనేది ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం జోన్ 1లో చూద్దాం. జోన్ 1లో మీరు అబ్జర్వ్ చేస్తే జనరల్ ఉంది, ఉమెన్ ఉంది. అంటే ఇక్కడ మనకి రెండు కూడా కేటగిరీస్ అనేవి ఇవ్వడం జరిగింది. కాబట్టి తెలుగు సబ్జెక్టు చూస్తే జనరల్లో ఒక పోస్ట్ ఉంటే ఉమెన్ కేటగిరీ 2 పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. అలాగే జోన్ 2లో తెలుగు సంబంధించి చూస్తే జనరల్లో పోస్ట్ ఏమీ లేదు, ఉమెన్ కేటగిరీకి సంబంధించి కూడా పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ జోన్ 3కి సంబంధించి జనరల్లో 2 పోస్టులు ఉన్నాయి, ఉమెన్ కేటగిరీలో పోస్టులు ఏమీ లేవు. నెక్స్ట్ జోన్ 4లో జనరల్లో 3 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, ఉమెన్ కేటగిరీకి సంబంధించి 2 పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా టోటల్గా చూస్తే పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, ఉమెన్ కేటగిరీకి సంబంధించి 4 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. అంటే టోటల్గా అన్ని జోన్లకి కలిపి చూస్తే 10 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి చూస్తే జోన్ 1లో జనరల్లో 4 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఉమెన్ కేటగిరీకి సంబంధించి 4 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. అలాగే జోన్ 2లో చూస్తే జనరల్లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, ఉమెన్ కేటగిరీకి సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. నెక్స్ట్ జోన్ 3లో మనకి చూస్తే ఇంగ్లీష్ రిలేటెడ్గా జనరల్లో 3 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, ఉమెన్లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. నెక్స్ట్ జోన్ 4లో చూస్తే జనరల్లో 3 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, ఉమెన్ కేటగిరీకి సంబంధించి 2 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది.
ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి ఓవరాల్గా 19 పోస్టులు అనేవి వేకెన్సీ కనబడుతుంది మనకి. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ జోన్ 1కి సంబంధించి జనరల్లో ఒక పోస్ట్ ఉంది, ఉమెన్ కేటగిరీలో 2 పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. నెక్స్ట్ జోన్ 2లో చూస్తే జనరల్లో పోస్ట్ ఏమీ లేదు, ఉమెన్లో కూడా పోస్ట్ ఏమి లేదు, 0 అని ఇచ్చారు. నెక్స్ట్ జోన్ 3లో చూస్తే జనరల్లో 2 పోస్టులు వేకెన్సీ ఉంది, లో పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ జోన్ 4లో చూస్తే జనరల్లో 3 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, ఉమెన్లో 2 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా ఓవరాల్ గా చూసుకుంటే టోటల్ మనకి జనరల్ సంబంధించి 6 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, ఉమెన్ సంబంధించి 4 పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. అంటే టోటల్ గా 10 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది మ్యాథమెటిక్స్ రిలేటెడ్ గా. నెక్స్ట్ సైన్స్ జోన్ 1లో జనరల్లో 2 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, ఉమెన్ లో 3 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ జోన్ 2లో చూస్తే జనరల్ ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, ఉమెన్ కి సంబంధించి 2 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. అలాగే జోన్ 3 చూస్తే జనరల్లో 2 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, ఉమెన్ కి సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. నెక్స్ట్ జోన్ 4లో చూస్తే జనరల్ సంబంధించి 3 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, అలాగే ఉమెన్ కి సంబంధించి 2 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. టోటల్ గా జనరల్లో 8 పోస్టులు ఉంటే ఉమెన్ కి సంబంధించి 8 పోస్టులు ఉన్నాయి. ఓవరాల్ గా సైన్స్ సబ్జెక్ట్ రిలేటెడ్ గా 16 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ సోషల్ సబ్జెక్ట్ సంబంధించి చూస్తే జోన్ 1లో జనరల్లో 2 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, ఉమెన్ కి సంబంధించి 3 పోస్టులు వేకెన్సీ ఉంది. అలాగే జోన్ 2లో జనరల్లో పోస్టులు ఏమీ లేవు, ఉమెన్ కేటగిరీ సంబంధించి ఒక పోస్ట్ కనిపిస్తుంది. జోన్ 3లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, ఉమెన్ కి సంబంధించి పోస్ట్ ఏమీ లేదు. జోన్ 4లో జనరల్లో 2 పోస్టులు వేకెన్సీ ఉంటే ఉమెన్ కి సంబంధించి 2 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా టోటల్ గా జనరల్లో 5 పోస్టులు వేకెన్సీ ఉంటే ఉమెన్ కి సంబంధించి 6 పోస్టులు వేకెన్సీ ఉంది. సోషల్ సబ్జెక్ట్ సంబంధించి 11 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు టోటల్ అనేది చూస్తే అన్ని సబ్జెక్టులు రిలేటెడ్ గా మనకి చూస్తే ఎంజేపిఏ బీసీ రెసిడెన్షియల్ వెల్ఫేర్ కి సంబంధించి జోన్ 1లో అన్ని సబ్జెక్టులు రిలేటెడ్ గా వేకెన్సీస్ అనేవి చూస్తే మనకి జనరల్ కి సంబంధించి 10 పోస్టులు వేకెన్సీ ఉంది, అలాగే ఉమెన్ కి సంబంధించి 14 పోస్టులు వేకెన్సీ ఉంది. అలాగే జోన్ 2లో మనకి జనరల్ సంబంధించి 2 పోస్టులు వేకెన్సీ ఉంది, ఉమెన్ కి సంబంధించి అన్ని సబ్జెక్టులకి కలిపి 4 పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. అలాగే జోన్ 3లో జనరల్లో 10 పోస్టులు వేకెన్సీ ఉంటే ఉమెన్ కి సంబంధించి 2 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ జోన్ 4లో చూస్తే జనరల్ సంబంధించి 14 పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కి సంబంధించి 10 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా మొత్తం ఎన్ని మనకి వేకెన్సీస్ ఉన్నాయంటే టోటల్ గా జనరల్ గా 36 పోస్టులు, అలాగే ఉమెన్ కేటగిరీ సంబంధించి 30 పోస్టులు. ఈ విధంగా మొత్తం 66 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఏ మేనేజ్మెంట్ కి సంబంధించి అంటే 56 పోస్టులు అనేవి MJ PA BC welfare residential schools సంబంధించి కనిపిస్తుంది. నెక్స్ట్ మేనేజ్మెంట్ ఏంటి అంటే AP social welfare residential schools సంబంధించి వేకెన్సీస్ అనేవి చూద్దాం. జోన్ వైజ్ గా మనం చూద్దాం టీజీటీ పోస్టులు. జోన్ 1లో 57 పోస్టులు అనేవి ఉన్నాయి. జోన్ 2లో 112 పోస్టులు, జోన్ 3లో 94 పోస్టులు, జోన్ 4లో 129 పోస్టులు. ఈ విధంగా AP social welfare residential schools సంబంధించి 392 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది అన్ని జోన్లకి కలిపి. మనం ఏంటంటే సబ్జెక్ట్ వైజ్ గా వేకెన్సీస్ అనేవి చూద్దాం. సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ లో ఫస్ట్ జోన్ అనేది ఇచ్చారు, తర్వాత జనరల్ ఉమెన్ అని ఇచ్చారు. Next Telugu subject, English, Hindi, mathematics, physics, bioscience, social total అనేది ఇచ్చారు. అంటే అన్నిటికి కలిపి గ్రాండ్ టోటల్ కూడా ఉంది మనకి. ఫస్ట్ జోన్ 1 అనేది చూద్దాం. జనరల్లో ఎన్ని పోస్టులు, ఉమెన్లో ఎన్ని పోస్టులు అనేవి చూద్దాం. జోన్ 1లో తెలుగు సబ్జెక్టు సంబంధించి చూద్దాం. జనరల్లో 7 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఉమెన్కి సంబంధించి 9 పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. అలాగే జోన్ 2లో తెలుగు సబ్జెక్ట్ సంబంధించి వేకెన్సీస్ చూస్తే జనరల్లో 16 పోస్టులు వేకెన్సీ ఉంది. ఉమెన్కి సంబంధించి 14 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ జోన్ 3లో చూస్తే జనరల్లో 13 పోస్టులు వేకెన్సీ ఉంటే ఉమెన్కి సంబంధించి 10 పోస్టుల వేకెన్సీ ఉంది. నెక్స్ట్ జోన్ 4లో చూస్తే జనరల్లో 9 పోస్టులు వేకెన్సీ, ఉమెన్లో 19 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా మనకి గ్రాండ్ టోటల్ ఇచ్చారు. అంటే అన్ని జోన్లకి కలిపి 50 తెలుగు సబ్జెక్టు సంబంధించి 97 పోస్టులు అనేవి వేకెన్సీ కనిపిస్తుంది. ఇది సోషల్ వెల్ఫేర్ రిలేటెడ్ గా. నెక్స్ట్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేది చూద్దాం. జోన్ 1లో జనరల్లో 7 పోస్టులు, ఉమెన్కి సంబంధించి 7 పోస్టులు అనేవి ఉన్నాయి. జోన్ 2లో జనరల్లో 11 పోస్టులు, ఉమెన్కి సంబంధించి 15 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. అలాగే జోన్ 3లో జనరల్లో 7 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, ఉమెన్కి సంబంధించి 13 పోస్టులు వేకెన్సీ ఉంది. జోన్ 4లో జనరల్లో 9 పోస్టులు వేకెన్సీ, ఉమెన్కి సంబంధించి 17 పోస్టులు వేకెన్సీ. ఈ విధంగా టోటల్ మనం చూస్తే జనరల్లో 34 పోస్టులు వేకెన్సీ, ఉమెన్కి సంబంధించి 52 పోస్టుల వేకెన్సీ. మొత్తం ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి 4 జోన్లకి కలిపి జనరల్ కేటగిరీ అలాగే ఉమెన్ కేటగిరీకి సంబంధించి 86 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది సోషల్ వెల్ఫేర్ రిలేటెడ్ గా. Next Hindi subject. Hindi subject మనం చూస్తే జోన్ 1లో చూస్తే జనరల్లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, ఉమెన్ లో పోస్ట్ ఏమీ లేదు. అలాగే జోన్ 2లో జనరల్లో 7 పోస్టులు వేకెన్సీ ఉంటే ఉమెన్ కి సంబంధించి పోస్ట్ ఏమీ లేదు. జోన్ 3 చూస్తే జనరల్లో 3 పోస్టులు, ఉమెన్ లో పోస్ట్ ఏమీ లేదు. జోన్ 4లో జనరల్లో 7 పోస్టులు వేకెన్సీ ఉంది, ఉమెన్ లో పోస్ట్ ఏమీ లేదు. ఈ విధంగా టోటల్ అనేది చూస్తే జనరల్లో 18 పోస్టులు ఉంటే ఉమెన్ కి సంబంధించి ఇక్కడ ఒక పోస్ట్ కూడా లేదు. హిందీ సబ్జెక్ట్ సంబంధించి సోషల్ వెల్ఫేర్ స్కూల్లో ఒక పోస్ట్ కూడా వేకెన్సీ అనేది లేదు. కాబట్టి హిందీ మొత్తం 18 పోస్టులు అనేవి జనరల్ కేటగిరీకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ చూస్తే జోన్ 1లో జనరల్లో 5 పోస్టులు ఉన్నాయి. ఉమెన్కి సంబంధించి పోస్ట్ ఏమీ లేదు. జోన్ 2లో జనరల్లో 8 పోస్టులు ఉంటే ఉమెన్కి సంబంధించి 4 పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ 3లో జనరల్లో 3 పోస్టులు వేకెన్సీ ఉంటే ఉమెన్కి సంబంధించి పోస్ట్ ఏమీ లేదు. జోన్ 4లో జనరల్కి సంబంధించి 8 పోస్టులు వేకెన్సీ ఉంటే ఉమెన్కి సంబంధించి 12 పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా టోటల్ జనరల్ ఎన్ని ఉన్నాయంటే 24 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఉమెన్కి సంబంధించి 16 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. మొత్తం మీద 40 పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ సబ్జెక్ట్ చూస్తే ఫిజికల్ సైన్స్ అనేది కనిపిస్తుంది. జోన్ 1లో మనకి జనరల్ సంబంధించి ఒక పోస్టు వేకెన్సీ ఉంది. ఉమెన్కి సంబంధించి 4 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. జోన్ 2లో జనరల్లో 9 పోస్టులు వేకెన్సీ, ఉమెన్కి సంబంధించి 5 పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. అలాగే జోన్ 3లో జనరల్లో 5 పోస్టుల వేకెన్సీ, ఉమెన్కి సంబంధించి 5 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. జోన్ 4లో జనరల్లో 5 పోస్టుల వేకెన్సీ, ఉమెన్కి సంబంధించి 13 పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా టోటల్ గా జనరల్లో 20 పోస్టుల వేకెన్సీ ఉంటే ఉమెన్కి సంబంధించి 27 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఓవరాల్ గా ఫిజికల్ సైన్స్ సంబంధించి 47 పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. నెక్స్ట్ బయో సైన్స్ సంబంధించి చూస్తే జోన్ 1లో జనరల్లో పోస్ట్ ఏమి లేదు. ఉమెన్కి సంబంధించి 5 పోస్టుల వేకెన్సీ ఉంది. అలాగే జోన్ 2లో జనరల్లో 7 పోస్టుల వేకెన్సీ ఉంటే ఉమెన్కి సంబంధించి 2 పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. నెక్స్ట్ జోన్ 3 మనకు చూస్తే జనరల్లో 9 పోస్టుల వేకెన్సీ, అలాగే ఉమెన్కి సంబంధించి 6 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ జోన్ 4 చూస్తే జనరల్లో 2 పోస్టుల వేకెన్సీ, ఉమెన్కి సంబంధించి 11 పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా టోటల్ గా చూస్తే జనరల్లో 18 పోస్టులు, అలాగే ఉమెన్కి సంబంధించి 24 పోస్టుల వేకెన్సీ ఉంది. ఓవరాల్ గా మొత్తం ఎంత అంటే టోటల్ గా మనకి 42 పోస్టుల వేకెన్సీ అనేది బయో సైన్స్ సంబంధించి వేకెన్సీస్ AP social welfare schools లో ఉన్నాయి. Next social subject zone wise గా చూస్తే జోన్ 1లో మనకి జనరల్లో మనకి చూస్తే పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. ఉమెన్ కి సంబంధించి 5 పోస్టుల వేకెన్సీ ఉంది. అలాగే జోన్ 2లో జనరల్లో 5 పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కి సంబంధించి 9 పోస్టుల వేకెన్సీ. అలాగే జోన్ 3లో మనకి చూస్తే జనరల్లో 9 పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కి సంబంధించి 11 పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ 4లో మనకి చూస్తే జనరల్లో 11 పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కి సంబంధించి 6 పోస్టుల వేకెన్సీ ఉంది. ఓవరాల్ గా జనరల్ గా మనం చూస్తే 31 పోస్టుల వేకెన్సీ ఉంది. అలాగే ఉమెన్ లో కూడా 31 పోస్టుల వేకెన్సీ ఉంది. మొత్తం సోషల్ సంబంధించి 62 పోస్టుల వేకెన్సీ ఉంది. ఎక్కడ అంటే మనకి ఏపీ సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ లో. ఈ విధంగా మనకి టోటల్ అనేది ఇచ్చారు. అన్ని సబ్జెక్టులకి కలిపి జోన్ 1లో జనరల్లో 27 పోస్టుల వేకెన్సీ, అలాగే ఉమెన్ కి సంబంధించి 30 పోస్టుల వేకెన్సీ, టోటల్ మనకి 57 పోస్టుల వేకెన్సీ అనేది కనబడుతుంది. అలాగే జోన్ 2, జోన్ 3, జోన్ 4 చూడాలి. జోన్ 2లో మనకి మొత్తం 112 పోస్టుల వేకెన్సీ, జోన్ 3లో మనకి 94 పోస్టుల వేకెన్సీ, జోన్ 4లో 129 పోస్టుల వేకెన్సీ ఉంది. మొత్తం మీద మనకి ఏపీ సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ సంబంధించి 392 పోస్టుల వేకెన్సీ అనేది కనబడుతుంది. నెక్స్ట్ మనం AP tribal welfare residential schools లో టీజీటీ పోస్టులకు సంబంధించి వేకెన్సీస్ అనేవి చూద్దాం.
ఫస్ట్ జోన్ 1లో టీజీటీ పోస్టులు అనేవి 176 పోస్టులు వేకెన్సీ ఉంది. అలాగే జోన్ 2లో మనకి 152 పోస్టులు వేకెన్సీ ఉంది. జోన్ 3లో 309 పోస్టులు వేకెన్సీ ఉంది. జోన్ 4లో 255 పోస్టులు వేకెన్సీ అనేది కనబడుతుంది. ఈ విధంగా ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి, గురుకులం సంబంధించి మనకి 892 పోస్టులు టీజీటీకి సంబంధించి కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం AP tribal welfare residential schools లో అంటే గురుకులం సంబంధించి సబ్జెక్ట్ వైజ్ గా వేకెన్సీస్ అనేవి ఎన్ని ఉన్నాయి అనేది చూద్దాం. ఫస్ట్ జోన్ 1లో చూస్తే తెలుగు సబ్జెక్ట్ మనకు 37 పోస్టుల వేకెన్సీ ఉంది. అలాగే జోన్ 2లో 30 పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ 3లో 52 పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ 4లో 45 పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. ఓవరాల్ గా మనకి 164 పోస్టుల వేకెన్సీ అనేది కనబడుతుంది తెలుగు సబ్జెక్ట్ సంబంధించి. నెక్స్ట్ హిందీ సబ్జెక్ట్ సంబంధించి చూస్తే జోన్ 1లో పోస్టులు ఏమి లేవు. జోన్ 2లో 6 పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ 3లో 43 పోస్టుల వేకెన్సీ ఉంది. అలాగే జోన్ 4లో 30 పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. మొత్తం మీద మనకి 79 పోస్టులు హిందీ సబ్జెక్ట్ సంబంధించి వేకెన్సీ అనేది కనబడుతుంది. నెక్స్ట్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి చూద్దాం. జోన్ 1లో 28 పోస్టులు వేకెన్సీ ఉంది. జోన్ 2లో 26 పోస్టులు వేకెన్సీ ఉంది. జోన్ 3లో 52 పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ 4లో 45 పోస్టుల వేకెన్సీ ఉంది. టోటల్ గా మనకి 151 పోస్టులు అనేవి ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి ట్రైబల్ వెల్ఫేర్ లో వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. నెక్స్ట్ మ్యాథ్స్ రిలేటెడ్ గా చూస్తే మనకి జోన్ 1లో 37 పోస్టులు వేకెన్సీ ఉంది. జోన్ 2లో 29 పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ 3లో 55 పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ 4లో 46 పోస్టుల వేకెన్సీ ఉంది. టోటల్ గా 167 పోస్టుల వేకెన్సీ అనేది కనబడుతుంది మ్యాథ్స్ రిలేటెడ్ గా. నెక్స్ట్ సైన్స్ సబ్జెక్ట్ రిలేటెడ్ గా వేకెన్సీస్ చూద్దాం. జోన్ 1లో 36 పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ 2లో 31 పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ 3లో 56 పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ 4లో 46 పోస్టుల వేకెన్సీ ఉంది. టోటల్ గా 169 పోస్టులు అనేవి సైన్స్ రిలేటెడ్ గా ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ లో వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ సోషల్ సబ్జెక్ట్ సంబంధించి చూస్తే జోన్ 1లో 38 పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ 2లో 30 పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ 3లో 51 పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ 4లో 43 పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. టోటల్ గా మనకి 162 పోస్టుల వేకెన్సీ అనేది కనబడుతుంది. ఇప్పుడు అన్ని సబ్జెక్టులకు సంబంధించి జోన్ వైజ్ గా మనం చూద్దాం. Telugu, Hindi, English, maths, science, social సంబంధించి జోన్ 1లో 176 పోస్టులు అనేవి వేకెన్సీ అనేది ఉంది. అలాగే జోన్ 2లో మనకి అన్ని సబ్జెక్టులు రిలేటెడ్ గా 152 పోస్టులు వేకెన్సీ ఉంది. జోన్ 3లో 309 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. జోన్ 4లో 255 పోస్టులు వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ గురుకులం సంబంధించి 892 పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. కాబట్టి ఇప్పటివరకు ఏంటంటే వివిధ మేనేజ్మెంట్లకు సంబంధించి అంటే ఏపీ మోడల్ స్కూల్ అని, ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ అని, తర్వాత ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ అనేసి ఈ విధంగా అన్ని మేనేజ్మెంట్లకి రిలేటెడ్ గా వేకెన్సీస్, అలాగే అన్ని సబ్జెక్టులు రిలేటెడ్ గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేసి చెప్పాము.